ఈరోజు ఓ బి సి అనే పదం గ్లోబలైజేషన్ అయింది. ఇలా ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి పేరు వినబడుతుందంటే మనం ఇక్కడ వచ్చినటువంటి
వారు తిరగడం జరిగింది, అందరినీ కూడా పలకరించడం జరిగింది. ఒక ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా ఓ యొక్క ఏ యొక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేనటువంటి మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము మన భువనగిరి కొండ మీద, భువనగిరి కిలా మీద కాషాయం జెండా ఎగిరితే ఎవరు కాళ్ళ దగ్గరేస్తారంటే మన కార్యకర్తలమే కాళ్ళ దగ్గరేస్తాం. వాస్తవమా కాదా? బూరా నర్సయ్య గౌడ్ గారు.
ఎన్నో ఏళ్లుగా నలభై ఏళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదించినటువంటి గొప్ప ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. హామీ కూడా ఇస్తా ఉన్నా. ఇక్కడ నాకు ఓ బి సి మహిళా మోర్చా ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి మా సంజయ్ గారు.
అవసరం ఉంది. అంతేకాకుండా మన పార్లమెంట్ విషయానికి వస్తే మనకు ఏడు అసెంబ్లీ ఏడు
కల్పించిన నాయకుడు. ఎందుకంటే ఇంతకుముందు మనకు మోర్చాలు లేవు. ఆరు మోర్చాలు ఉంటే అది ఎస్సీ మోర్చా, ఎస్టీ మోర్చా, మహిళా మోర్చా, యువ మోర్చా. యాభై ఆరు శాతం ఉన్న బీసీల బీసీ మోర్చా పెట్టడం జరిగింది. బీజేపీ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఆ విషయం చెప్పడానికి నేను ఈ మాట చెప్తున్నా.
నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధాని ప్రపంచంలో ఎక్కడ లేరు. తల్లి కన్నీళ్ళను చూసి వంట చేస్తుంటే తల్లి కన్నీళ్ళు వస్తున్నాయి, కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే అని తెలిసి ఈ దేశంలో ఉన్న ఏ తల్లి కూడా, ఏ అక్క కూడా, ఏ చెల్లె కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటే కన్నీళ్ళు వస్తాయని చెప్పి అందరికీ గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ ఇచ్చే విధంగా పథకాలు తీసుకొచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో వాళ్ళు పనిచేసుకొని వాళ్ళు బ్రతకడంతో పాటు పది మందికి ఉపాధి ఇప్పించే స్థాయికి ఎదగాలని విశ్వకర్మ యోజన ద్వారా చేతి వృత్తులు, మిషన్ కుట్టే వాళ్ళకు, ఆడపిల్లలైతే బ్యూటిఫికేషన్ చేసే వాళ్ళకు, అందరికీ పని చేసే వాళ్ళకు, షాపు పెట్టుకోవడానికి, చెప్పులు కుట్టుకునే వాళ్ళకి, పూలు అల్లుకునే వారికి, బుట్టలు అల్లుకునే వారికి, వడ్రంగి పనిలో రకరకాల బంగారం నుంచి ఇనుము కట్టె పని చేసేవారికి, అన్ని పనులు చేసేవారికి కూడా ఒక వారం రోజులు వాళ్ళ శిక్షణ ఇచ్చి, శిక్షణ సమయంలో ఇల్లు గడవాలంటే రోజు వంద రూపాయలు ఇచ్చి లోన్ ద్వారా ఇప్పించి వాళ్ళ జీవనాన్ని మెరుగుపరిచి దేశంలో వాళ్ళు కూడా ఒక మంచి జీవించాలని తలపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మీరు ఓటేయాలి, అందు గురించి ఓటేయాలి. ఎన్నికల తర్వాత ప్రధాన పాత్ర వహించే ఓబీసీ నాయకులకు కూడా ఏదైతే గౌరవం దొరుకుతుందో ఆ గౌరవం వస్తున్నప్పుడు మేము బీసీ నాయకులందరం ప్రయత్నం చేస్తున్నాం.
గుర్తులను గుర్తుంచుకో,
ఏమైతుంది ప్రధానమంత్రి అంటే ఆయన వస్తే ఈ దేశానికి ఒక అధ్యక్షురాలు, ఒక ఆదివాసీ కూలి పని చేసుకొని మట్టితోని కట్టలు పోసేటటువంటి కూలీనాలు చేసుకొని బతికేటటువంటి ఒక ఆదివాసీ బిడ్డ ద్రౌపది ముర్ము ఈ దేశానికి అధ్యక్షురాలైతుంది. మోడీ గారు ఒక బీసీ బిడ్డ, వెనుకబడిన జాతుల కష్టాలు అనుభవించి ప్రధానమంత్రి చేస్తే బీజేపీ పార్టీ, ఆ మోడీ గారు వస్తే ఏమవుతుంది అంటే ఒక దళిత బిడ్డ అయినటువంటి కోవింద్ గారు మన దేశానికి అధ్యక్షుడవుతాడు. గతంలో వాజ్పేయి బీజేపీ ప్రభుత్వం ఉంటే ఒక మైనార్టీకి చెందినటువంటి ఒక శాస్త్రవేత్త అబ్దుల్ కలాం దేశానికి అధ్యక్షుడవుతాడు. చూడండి ఎంత మంచిగా ఒక తోటలో ఒక పది పూలు పది రంగులతో దండాలుతే ఎట్లుంటుందో ఈ దేశానికి నాయకత్వాన్ని కూడా ఆ రకంగా అన్ని రంగులని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని దగ్గరకు తీసినటువంటి వారు మోడీ గారు. ఇంకా మనకు ఊళ్ళల్లో ఓ సాకలోడాయి కదా, ఓ మంగళోడాయి కదా, ఓ మేదరోడాగా పనిచేయి అనే కుల దూషణలు కులాల పేరుతో పిలిచి మనం తిడుతుంటే వాళ్ళ నాలుకలకు మరి తెగగొట్టే విధంగా ఓబీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించినాడు మన మోడీ గారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब।